నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే,
నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని.
నీటి అలలివే.
సోషల్ మీడియాలో నిన్నటి నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. నాకు బ్రతకాలని లేదు అంటూ ఢీ షో విజేత janulyri కంటతడి పెట్టుకుంది. ఒకసారి ఆ వీడియోను చూద్దాం.
ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, చూడలేదేమో నేను, నాకు అర్థమవుతుంది. నేను బద్దల్లే పోతా. ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడని మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వాడికి లింకులు వేస్తారు.
ప్రస్తుతం janulyri చాలా ఎమోషనల్ అవుతూ ఇంకా ఆమె గురించి పలు ఛానల్స్లో చాలా నెగిటివ్గా, బ్యాడ్గా వాయిస్ ఓవర్స్ పెట్టి మరీ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఒక ఆడపిల్లని పట్టుకొని ఇంత దారుణంగా ట్రోల్ చేయడం అవసరమా, ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారంటూ ఆమె ఎమోషనల్ అయింది. అయితే తన గురించి రాసేటప్పుడు ఆలోచించరా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక వీడియోను విడుదల చేసింది. తనకు ఇతరులతోటి సంబంధాలు అంటగట్టడం, అదేవిధంగా బాధగా ఉందంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. అయితే ఒకరితో మాట్లాడితే తప్పు, కూర్చుంటే తప్పు, నిలబడితే తప్పు, janulyri నవ్వినా తప్పు, అలా నవ్వితే ఓవర్ యాక్షన్ అంటారు అంటూ janulyri ఇలా ఆ ఒక వీడియోలో చెప్పుకొచ్చింది. అయితే ఇండస్ట్రీలో చీర కట్టుకొని పద్ధతిగా ఉన్నదాన్ని నేనొక్కదాన్నేనని, కెమెరా ముందు ఒకలా బయట ఒకలా తను ఉండనని తెలిపింది. అయితే మొత్తానికి పర్సనల్ లైఫ్ను తీసుకొచ్చి ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారు, అదేవిధంగా దేనికోసం నన్ను టార్గెట్ చేస్తున్నారంటూ janulyri ఇప్పుడు ఆ వీడియోలో అందరినీ ప్రశ్నిస్తుంది, ఎవరైతే వీడియో పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే తెలంగాణ ఫోక్ పాటలకు, అంటే ఆ ఫోక్ పాటల ద్వారా janulyri గుర్తింపు తెచ్చుకొని ఢీ షోలో మంచి పర్ఫార్మెన్స్ విజేతగా నిలిచి ఒక సెలబ్రిటీ స్టాటస్ని నేను సాధించాను. దాని తర్వాత నన్ను ఎందుకు ఇంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు? నేను నా భర్తతో విడిపోయాక నా కొడుకు లిరిని నేను మంచిగా చూసుకుంటూ నిజంగా వాడికి ఆలన పాలన అన్నీ నేనే చూసుకుంటూ తండ్రి తల్లి నేనే చేసుకుంటూ వస్తున్నాను. అటువంటిది ఇటువంటి వీడియోలు నా కొడుకు చూస్తే ఈరోజు నా పరిస్థితి ఏంటి? ఎందుకు నన్ను ఇంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు? మీకు అమ్మ అంటే అక్క చెల్లెలు లేరా? మీ అమ్మ అక్క చెల్లెల్ని కూడా ఇలాగే ట్రోల్ చేస్తే మీకు ఎలా ఉంటుంది అంటూ తాను ఇలా ఎమోషనల్ అవుతుంది. ఒకసారి వీడియో కూడా చూద్దాం.
నాతో అయితలేదు. చాలా మంది జానక్కను చూసి నేర్చుకున్నాం, జానక్కలు ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని
సో తను అంటుంది, జానక్కలాగా చూసి నేర్చుకోవాలి, జానక్కలాగా ధైర్యంగా ఉండాలి, జానక్కలాగా నిజంగా కష్టపడాలి అని చాలామంది అన్నవాళ్ళు ఉన్నారు. ఈరోజు అలా అన్నవాళ్ళే సూటిపోటు మాటలు అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను చనిపోవాలనుకుంటున్నాను. అందుకే బహుశా నిజంగా ఇటువంటి బాధలు వచ్చినప్పుడు ఆడవాళ్ళు ఎవరికి చెప్పుకోలేక దిగమింగుకొని నిజంగా ఆ దుఃఖాన్ని ఎవరికి షేర్ చేసుకోలేక అందుకే సూసైడ్లు చేసుకొని చనిపోతారేమో బహుశా. అందుకే నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నాకు కూడా చనిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి తాను చెప్పడం జరిగింది.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది. కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న వాళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు, మీరు సంతోషపడతారు. కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతకొద్దు, చాలా తప్పు.
సో అది ఈ విధంగా నన్ను ఇలా ట్రోల్స్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి, కొన్ని ఛానల్స్కి కూడా నేను చెప్తున్నాను, ఇది చాలా పెద్ద తప్పు. నేను చనిపోతే దానికి కారకులు మీరే అవుతారని చెప్పేసి ఆమె నిర్మొహమాటంగా ఇక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికి జానీ లియరీ మాత్రం చాలా ఎమోషనల్ అవుతుందని చెప్పాలి ఈ వీడియో చూస్తుంటే.
ఒక ప్రాణం పోయిన తర్వాత.
సో అది ఒక ప్రాణం పోయిన తర్వాత కూడా మీరు వచ్చి నన్ను చూడడానికి వచ్చినా కూడా నేను బ్రతికుండను, మీ ప్రాణం పోయిన తర్వాత అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది అన్నట్టుగా ఒక ప్రాణం పోయిన తర్వాత మీరు ఏం చేస్తారో, మళ్ళీ మీరు న్యూస్ వేసుకుంటారో, మీరే హ్యాపీగా ఉంటారు అని తాను ఎమోషనల్ అవ్వడం జరిగింది. సో జానీ లీరీ గురించి మరి కొన్ని ఛానల్స్ ఎందుకు అంటే నెగిటివ్గా ప్రమో అంటే వైరల్ చేస్తున్నాయి, ఎందుకు ఇన్స్టాగ్రామ్లో ఈ యొక్క వీడియోస్ అంటే వైరల్ చేస్తున్నారు. మరి ఆమె మీద టార్గెట్ ఎవరికి ఉంది, సో ఎందుకు ఇదంతా జరుగుతుంది అనేది మాత్రం తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం janulyri ఆమె ఎమోషనల్ అవుతూ నిజంగా ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి నా కష్టం, నాకు ఎవరు అండగా లేకపోయినా, నాకు ఎవరు వెనక ఉండకపోయినా నన్ను ఎంతోమంది సూటిపోట్లు మాట్లా మాటలు అన్నారని చెప్పేసి ఆమె అన్నది. ఇక డీకి వచ్చే క్షమ అంటే ఆ క్రమంలో కూడా దానికి ముందు ఆ భర్త వదిలేశాడు, ఇది ఇంతే, ఇది ఒక ఎల్జే అన్నట్టుగా చూశారని కూడా ఆమె డీ షోలో చెప్పడం జరిగింది. నిజంగా ఒక ఒంటరి ఆడపిల్ల ఉంటే, నిజంగా భర్త వదిలేసిన ఒక మహిళ అయితే నిజంగా సమాజం ఒక రకంగా చూస్తుంది. అవన్నీ నేను ఎదుర్కొని వచ్చానని డీ షోలో కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆ రోజు అందరూ కూడా ఎమోషనల్ అయ్యారు. సో అందరూ కూడా సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఫైనల్గా డీ విజేతగా నిలిచి నిజంగా ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా అందరికీ కూడా ఒక ఒంటరి మహిళ నిజంగా ఒంటరిగా ప్రయాణించి ఇంత పెద్ద విజయం సాధించింది అన్న ఒక న్యూస్ వినగానే నిజంగా చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఆమెను అప్రిషియేట్ చేశారు. నిజంగా ఏ సపోర్ట్ లేకుండా డీకి వచ్చి నిజంగా డీ షోలో విజేత అవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎంతోమంది పార్టిసిపేషన్స్ వచ్చారు అక్కడికి, వాళ్ళందరినీ కూడా ఢీ కొట్టి మరి వచ్చి డీలో గెలవడం అనేది మామూలు విషయం కాదు. సో డీ తర్వాత కూడా ఆమెకు మంచి ఫేమ్ చాలా వచ్చింది, సెలబ్రిటీ స్టేటస్ ముఖ్యంగా. ఎందుకంటే గతంలో జానపద గేయాలకు, ఫోక్ సాంగ్స్కి ఎప్పుడూ ఆమె డ్యాన్స్ చేస్తూ కొరియోగ్రాఫర్గా ఆమె ఒక మంచి నేమ్ సంపాదించుకుంది, అదే ఫోక్గా. కానీ కంప్లీట్గా ఆమె డీ వచ్చిన డీకి వచ్చిన తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి janulyri గురించి రకరకాలుగా వీడియోలు పెట్టి ట్రోల్ చేస్తున్నారట. సో janulyri ఇలా అలా అని చెప్పేసి సూటిపోట్లు మాటలు అనడం, అదేవిధంగా కింద వాయిస్ ఓవర్స్ పెట్టి janulyri వేస్ట్, janulyri ఇంతే, ఆమె క్యారెక్టర్ ఇంతే అని చెప్పేసి ఆమె క్యారెక్టర్ని అసాస్ అసాసినేట్ చేస్తూ చాలా వీడియోస్ చేసి వైరల్ చేస్తున్నారు. దాన్ని చూసి ఆమె తట్టుకోలేక ఈరోజు నేను చనిపోతానని చెప్పేసి కూడా ఆమె లైవ్లో మీడియాతో మాట్లాడుతుంది. ఒకసారి జానులిరిని మనం కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం లైవ్లో. మరి ఫోన్లో మాట్లాడుతుందా అసలు ఏంటి, ఎందుకు ఇంత ఎమోషనల్ అయింది? సో ఆమెకు ఒక్కసారి కాల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి జానీ janulyri మరి ఫోన్ ఎత్తుతుందా లేదా అనేది ఒక ప్రయత్నం అయితే చేద్దాం. జస్ట్ కాల్ చేస్తున్నా, ఫోన్ అయితే చేస్తున్నాను.
The person you're calling is not answering.
So మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
So no response. So anyway, ఎందుకంటే ఆడపిల్ల కదా, సో నిజంగా ప్రజెంట్ తనకు హస్బెండ్ కూడా లేడు, ఒక వాళ్ళ బాబుని చూసుకుంటూ ఆమె లైఫ్ లీడ్ చేస్తుంది. దయచేసి కూడా ఒక ఆడపిల్ల గురించి, సో తప్పు చేసినా చేయకపోయినా ఒక ఆడపిల్లని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా రాసి బాధ పెట్టడం కరెక్ట్ కాదు. దయచేసి ఎవరు ట్రోల్ చేయకండి, ఎందుకంటే చాలా ఎమోషనల్ అయ్యి చనిపోయేదాకా వెల్ వెళ్తాను అన్నారంటే ఆమె చాలా పెద్ద డిసిషన్ తీసుకుంటుంది. సో మనం ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. అవసరమైతే కాల్ చేసి చెప్పండి, ఏమైనా మీకు ఏమైనా అనిపిస్తే ఆమెతో మాట్లాడండి. కానీ ఇలా సోషల్ మీడియాలో అనవసరంగా వీడియోలు పెట్టి వాళ్ళ లైఫ్లోని వాళ్ళ కుటుంబాలని అట్లా ఆగం చేయకండి, దయచేసి రిక్వెస్ట్గా చెప్తాను.